క్షీరదీపం పెట్టే విధానం చూపిస్తున్నాను చూడండి. ముందుగా ఒక వెండి గిన్నె తీసుకొని దానికి పసుపు రాసి, గంధం రాసి, కుంకుమతో బొట్టు పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత దానిలో కొంచెం ఆవు పాలు పోయాలి.
తర్వాత పాలు
ఆవు పాలు ప్యాకెట్ నుంచి తెచ్చిన ఆవు పాలైనా సరే, మనం ఆవు నుంచి తీసుకొచ్చిన పాలైనా సరే అండి, పోయొచ్చు. పోసిన తర్వాత ఒక పక్కన పెట్టుకొని దానిలో పాలు మునగకుండా పైకి తేలే ఒక గిన్నె, వెండి గిన్నె కానీ మట్టి ప్రమిద కానీ పెట్టుకోవచ్చు.
ఇంకొక వెండిది తీసుకురా గుడికి.
నా దగ్గర వెండి గిన్నె ఉందని చెప్పి పసుపుతో గంధంతో బొట్టు పెట్టి నేను వెండి గిన్నె పెట్టానన్నమాట. వెండి గిన్నెని ఇలా రెడీ చేసుకున్నాను. నీట్గా దాన్ని పసుపుతో గంధంతో అలంకరించి తర్వాత కుంకుమతో బొట్టులు పెట్టి పాలు వెండి గిన్నెలోకి రాకుండా ఉండేలాగా పైకి తేలేలా పెట్టుకున్నాను. తర్వాత దానిలో పువ్వు ఒత్తు రెడీ చేసి ఉంచుకున్నానండి.
పువ్వు వద్దు.
ఆ పువ్వు ఒత్తును వెండి గిన్నె మధ్యలో పెట్టుకున్నాను. తరువాత దానిలో నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ ఆవు నెయ్యి కానీ రెండిట్లో ఏదున్నా వేయచ్చండి.
అన్నం
నా దగ్గర ఆవు నెయ్యి లేదు, నువ్వుల నూనె ఉంది, అందుకే నువ్వుల నూనె వేశాను. అలా వేసిన తర్వాత ఒత్తు నలిపి దీపానికి అనుకువగా పెట్టుకోవాలి. కొంచెం వేసి దీపానికి అనుకువగా పెట్టుకొని అగ్గిపుల్లతోనైనా అగరబత్తితోనైనా దీపం వెలిగించవచ్చండి, ఏమీ పర్వాలేదు. అగరబత్తితోటే అనేం కాదు, అగ్గిపుల్లతోనైనా వెలిగించవచ్చు. వెలిగించిన తర్వాత దండం పెట్టుకొని దేవుడి దగ్గర పెట్టాను. ఇదేనండి క్షీరదీపం. ప్రతి శుక్రవారం ఎవరింట్లోనైనా సరే పెట్టుకుంటే ఎటువంటి డబ్బు సమస్యలు ఉన్నా సరే తీరిపోతాయి.
ఆపేనా?
ఎంతటి మొండి బాకీ అయినా వసూలవుతుంది. ఈ నా ఛానల్ నచ్చితే, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.